విధంగా పల్నాడులోను జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రాంతం మీదుగా అయితే వెళ్ళారో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద పెద్ద ఎత్తున కేసులు రిజిస్టర్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి చాలామంది ఏంటండి ఈ కేసులని, ఐపీఎస్ అధికారులు కూడా ఎన్ని ఫాల్స్ కేసెస్ కదా అనేటువంటి భావన చాలామంది ఐపీఎస్ అధికారులు కూడా ఉంది. కానీ కొంతమంది ఐపీఎస్ అధికారులు మాత్రం మన లోకేష్ గారి ఆఫీస్ నుంచి టచ్లో ఉంటున్నారు. దానిలో మన గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ గారు, ఐజీ గారు సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు, ఆయన ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఫాల్స్ కేసెస్ పెట్టి ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచాలి అనేటువంటి డ్యూటీని ఆయన చేస్తున్నాడు. ఆయన డ్యూటీ ఏం చేయాలి? లా అండ్ ఆర్డర్ని కాపాడాలి. ఎక్కడైతే చట్టం ఫెయిల్ అవుతుందో అక్కడికి వెళ్ళి ప్రయత్నం చేయాలి. ఆ పనిలో లేడు ఆయన. అంబటి రాంబాబు గారి మీద కేసు పెడదామా, లేకపోతే భార్గవరెడ్డి మీద కేసు పెడదామా, లేకపోతే గోపిరెడ్డి మీద కేసు పెడదామా, అప్పిరెడ్డి మీద కేసు పెడదామా, ఎందుకు అంటున్నాడు ఆయన? లోకేష్ గారి ఆఫీస్ నుంచి ఆయన ఫోన్లు వస్తాయి, ఆ డ్యూటీ చేస్తున్నాడు. మేము తప్పు చేస్తే, నేరం చేస్తే కేసులు పెట్టండి, మాకేం అభ్యంతరం లేదు. మమ్మల్ని రాజకీయంగా అణచాలని ప్రయత్నం చేస్తారండి పోలీసులు, నాకు అర్థం కాలేదు. మీరు చేయాల్సింది ఏంటి? ఐజీ కానీ, ఎస్పీ కానీ, డిఐజీ కానీ చేయాల్సింది ఏంటి? ఖచ్చితంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాలి, అది కాదు వాళ్ళ పని. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచాలి, జగన్మోహన్ రెడ్డి గారిని టూర్ వెళ్ళనీయకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు టూర్లు ఏదైనా జరిగితే దాన్ని భూతత్వం పెట్టి చూపించాలి, భయపెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు టూర్కి వెళ్తే అక్కడ వచ్చిన జనం మీద అందరి మీద కేసులు పెట్టాలి. ఒకసారి కేసులు పెడితే ఇక్కడ రాకుండా పోతారు. అంటే సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు, ఐజీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచడం కోసం ప్రత్యేకమైన డ్యూటీ తీసుకున్నాడా? నాకు అర్థం కాలేదు. What is this? Being an I P S officer, senior officer. ఇది నేను చెప్తున్న మాట కాదు, పోలీసులే చెప్తున్నారు మాకు ఆ మాట. ఏమని అనుకుంటున్నారేమో, సిఐలు, ఎస్ఐలు, డిఎస్పీలు చట్టబద్ధంగా పనిచేసే వాళ్ళు ఉంటారు, ధర్మంగా పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ లూప్ లైన్లో పెట్టారు, వాళ్ళే చెప్తున్నారు. మా ఎస్పీనే మమ్మల్ని అంటలేదండి, వాళ్ళు చట్ట ప్రకారం మమ్మంటున్నారు. మా ఐజీ గారు మాత్రం మాకే ఫోన్ చేసి చట్టం వ్యతిరేకంగా వెళ్ళండి, కేసులు పెట్టండి అని అంటున్నారు. ఏమిటి అన్యాయం? ఆలోచించుకోమని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీరు కేసులు పెడితే కేసులు భయపడతాం అనుకోమాకండి, మీ కేసుల్ని చట్ట ప్రకారం ఎదుర్కొంటాం, వెనుదిరిగే ప్రశ్న కూడా లేదు. రాత్రి వచ్చి నోటీస్ ఇచ్చి వెళ్ళారు, నోటీసులు ఇవ్వండి, లేకపోతే లోపల పెట్టండి. చేసేది ఏంటంటున్నా మేము? మేము చేయగలిగింది ఏంది? రాజకీయాలు వదిలి పారిపోవాలా మీ దెబ్బకి? మీరు కేసులు పెడుతున్నారని భయపడి రాజకీయాలు వదిలి పారిపోవాలా? చిన్నప్పటి నుంచి రాజకీయాలు ఉన్నటువంటి వ్యక్తులు లోపల పెట్టి కుమ్మేస్తారా? జైల్లో పెట్టేస్తారా? ఏమిటి అన్యాయం అంటున్నా? కాకి బట్టలు వేసుకోండి, పచ్చ చొక్కాలు వేసుకోమాకండి లోపల. ఇది మరి సరైనటువంటి విధానం కాదని మనం చేస్తున్నా. ఇలాంటి మీ పోలీసు బెదిరింపులకి బెదరడానికి సిద్ధంగా లేము. మేము రౌడీలం కాదు, సంఘ వ్యతిరేక శక్తులం కాదు, రాజకీయ పార్టీ కార్యకర్తలు, ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వచ్చాం తప్ప మరో దానికోసం రాలేదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఏదో మమ్మల్ని రౌడీలు బెదిరించినట్టు, జేబు దొంగలు బెదిరించినట్టు, దొంగలను బెదిరించినట్టు మమ్మల్ని బెదిరిస్తారా మీరు? మేము దొంగలమా? జేబులు కొట్టేవాళ్ళమా? రౌడీలమా? రౌడీ మామూలు వసూలు చేసేవాళ్ళమా? మేము ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వచ్చాం. ఆ క్రమంలో మేము ముందుకు వెళ్తున్నాం. ఎక్కడ పొరపాటు జరిగితే పెట్టండి కేసులు, we can face it. కానీ కావాలని లోకేష్ బాబు చెప్తే కేసులు పెట్టేస్తారా? ఎవరి మీద పెట్టాలి? మీద చదువుకున్న వాళ్ళని మేము. డాక్టర్ మీద కేసు పెట్టారు, నాన్ బెయిలబుల్ కేసు ఇవాళ సుధీర్ భార్గవ రెడ్డి మీద, డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి మీద కేసు పెట్టారు. ఏంటిది? రోజులు ఎప్పుడు ఇలాగే ఉంటాయి అనుకున్నారా? అయిపోయింది సంవత్సరం, గుర్తుపెట్టుకోండి. యాక్సిడెంట్ జరిగితే దాన్ని జగన్మోహన్ రెడ్డి బలి చేశాడంటారా? జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేస్తారా? జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడు? ఎక్కడైనా ఆయన కారు కాదు, ఎవరి కారు కన్నా తగిలినా కూడా అక్కడ ఆగి వాళ్ళని ఇమీడియట్గా హాస్పిటల్కి పంపించేటటువంటి మానవతా దృక్పథం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మా మీద ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. జాగ్రత్త అని మనం చేస్తున్నా. కాకి బట్టలు వేసుకొని చట్ట ప్రకారం వ్యవహరించండి తప్ప కాకి బట్టల ముసుగులో పచ్చ చొక్కాలు వేసుకొని మీరు ప్రవర్తిస్తే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. న్యాయస్థానాలు ఉన్నాయి ఇక్కడ ప్రజాస్వామ్య దేశంలో. మీ ఇష్టం కాదు, మిలిటరీ పరిపాలన కాదు, పోలీస్ పరిపాలన కాదు, చట్టబద్ధమైన పరిపాలన, రాజ్యాంగం ప్రకారం జరుగుతున్నటువంటి పరిపాలన. ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి. అన్ని ప్రొసీజర్స్ మీరు వైలేట్ చేసి మీరు అరెస్ట్ చేస్తున్నారు, రిమాండ్కి పంపుతున్నారు. చూస్తాం వాటి సంగతి కూడా రాబోయే కాలంలో అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇలాంటి పిచ్చి పిచ్చి బెదిరింపులకు బెదరడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా లేరని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
దీనివల్ల మీకు మనోధైర్యం మనో దీని దీనివల్ల మనోధైర్యం కోల్పోయే అవకాశాలు ఉన్నాయి.
ఎవరు మనోధైర్యం కోల్పోరు, మరింత మనోధైర్యాన్ని పెంచుకుంటారు. నేను ఒకటే మనం చేస్తున్నా, నారా చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు లోపల పెడితే వాళ్ళ అబ్బాయి కక్ష తీర్చుకుంటున్నాడు, అంతేగా. మమ్మ మీద మమ్మల్ని లోపల పెడితే మేమెంత కక్ష తీర్చుకోవాలి? ఆలోచించుకో లోకేష్. మీ నాన్నని యాభై మూడు రోజులు లోపల పెట్టారనే కదా ఇంతమంది లోపల పెడుతున్నావు. నెల తరబడి లోపల ఉంటున్నారు. వాళ్ళ కుటుంబాలన్నీ కక్ష పెడితే నీ పరిస్థితి ఏంటో ఆలోచించుకో. మమ్మల్ని కక్ష పెట్టి లోపల పెట్టిస్తావా?
మనోధైర్యాన్ని ఈషన్ మాత్రం కూడా కోల్పోయే పని లేదు. మనోధైర్యాన్ని కోల్పోయే వాళ్ళు రాజకీయాల్లోనే ఇవాళ లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉండడానికి వీల్లేని పరిస్థితి. మనోధైర్యంతో ఉన్నవాళ్లే ఇవాళ రాజకీయాల్లో ఉండాలని నిర్ణయించుకున్నాం. మా మనోధైర్యాన్ని కోల్పోము. ఈ క్రమంలో ఈ పోలీసు వారు పచ్చ చొక్కాలు వేసుకొని పరిపాలన చేసే పోలీసులు కొంతమంది, అందరినీ అన్నాం, వాళ్ళు చేసే క్రమంలో మా మీద కేసులు పెట్టే క్రమంలో, మమ్మల్ని అరెస్ట్ చేసే క్రమంలో, మమ్మల్ని హింసించే క్రమంలో ఏమైనా సిద్ధం, దానిలో సందేహం లేదు. నెల రోజులు పెట్టుకుంటారా, సంవత్సరం పెట్టుకుంటారా, జగన్మోహన్ రెడ్డి గారి లాగా పదహారు నెలలు పెట్టుకుంటారా, జైల్లో పెట్టుకోండి, చూస్తాం సంగతి ఏంటో. జైల్లో ప్రాణాలు పోతాయా చూస్తాం అది కూడా. ఏంటి పలానా వెంకయ్య, పలానా పుల్లయ్య, జేబు దొంగ, ఆ దొంగ, ఈ దొంగ.
సార్, రౌడీలకి.
నేను అడుగుతా ఉన్నానయ్యా, ఇవాళ ఎక్కడికి వెళ్ళాడు? రెంటపాళ్ళు వెళ్ళాడు నాగమల్లేశ్వరరావు. నాగమల్లేశ్వరరావు బెట్టింగ్ అంట. పోయేకాలం కాకపోతే ఏముంది, వాళ్ళకి నలభై ఎకరం పొలం ఉంది, ఇద్దరు అన్నదమ్ములు, మంచి వ్యవసాయదారులు, కాంట్రాక్టులు చేస్తారు, డబ్బులు బాగా ఉన్నవాళ్ళు. బెట్లు కట్టి డబ్బులు పోతే ఊరేసుకున్నాడంట, చచ్చిపోయాడంట, గుడ్డగాల్చి మకాన్ వేశారు. సరే, తెనాలి వాళ్ళు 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 వాళ్ళ సంగతి ఏమన్నా కానీ మేము వెళ్ళింది దేనికి? తెనాలిలో పోలీసులు రోడ్డు మీద అరికాల మీద కొట్టినటువంటి ఒక అసాంఘికమైన చర్యకు పోలీసులు పాల్పడ్డారు. వాళ్ళు ఏమన్నారు పోలీసుల్ని? ఏం చేయాలి? పోలీసులు చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే తప్పని చెప్పకూడదా? వాళ్ళ క్యారెక్టర్ ఏమన్నా కానీ ఒక దొంగని కొడతావా, ఒక రేపిస్ట్ కొడతావా? చట్టం ఉంది. కొట్టేదైతే కోర్టు మానేసేయండి, ఎందుకు అనవసరం? పోలీసులు కోర్టులు మానేసేయండి, ఛార్జ్షీట్లు పెట్టడం మానేసేయండి, రిమాండ్ పంపడం మానేసేయండి, మీ సెల్లో వేసి కొట్టేసేయండి అందరు. నేను అంటే అక్కడ ఎర్ర కట్టలు ఉంటుంది చూడు టేబుల్ మీద, ఇవన్నీ అవుపడిస్తూ ఇవాళ ఏది నమ్మడానికి లేదయ్యా. ఎందుకంటే వాట్సాప్లో లక్ష తొంభై ఇచ్చేస్తున్నారు. ఏం నమ్ముతాం మనం? దాన్ని ఫిక్స్ చేసుకుంటామా? నాగరాజు ఏదో వద్దులే
సార్, బుచ్చయ్య చౌదరి లాంటి వ్యక్తి, బుచ్చయ్య చౌదరి చౌదరి లాంటి వ్యక్తి,
చౌదరి లాంటి వ్యక్తి వ్యక్తి అంటే
బుచ్చయ్య చౌదరి అంటే సీనియర్ ఎమ్మెల్యే, ఆయన మాజీ సీఎం గారి తల నరకొచ్చని కూడా చెప్పాడు.
అయితే ఏంటి చెప్తాను
దాని మీద మరి మీరేమంటారు?
ఆయన బుచ్చయ్య చౌదరి కాదు, పిచ్చి చౌదరి. ఇవాళ నరకాలు నరకాలు అంటాడు, రేపు కొరకాలు కొరకాలు అంటాడు. వయసు పెరిగిపోయింది కదా, బుర్రపోయింది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ నరకాలు అన్నాడంటే నాకు అర్థం కాదా? వాడి సందర్భంలో ఏమన్నాడు ఏంటని తెలుసుకున్నాడు అంతే కదా. దానిలో తప్పేంటి, సినిమా డైలాగ్ కదా అన్నాడు ఆయనకున్న ఆ స్పాంటేనియస్ దానిలో. దానికంటే జగన్మోహన్ రెడ్డి గారు నర నరక నరికేస్తాడంట. నరికేస్తాడా కొరికేస్తాడా ఈ పిచ్చి చౌదరి బుచ్చి చౌదరిని? పిచ్చెక్కినట్టుగా ఉంది అతనికి. ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు.
దీని మీ దీని మీద మీరు కేసు బెటరా?
మేము కేసు పెడితే తీసుకొచ్చేవాడు ఎవడు?
ఎవడే తీసుకునేది? ఆ సర్వశ్రేష్ఠ త్రిపాఠి తీసుకుంటాడా?
న్యాయం లేదా?
ఒకవేళ తీసుకుంటే వాడిని ట్రాన్స్ఫర్ చేస్తారు. ఎవరన్నా సిన్సియర్గా ఒక ఆఫీసర్ ఉన్నాడు, ఇట్లా నరక ఆగు ఇట్లా నరకాలు నరకాలు అన్నా అని తీసుకెళ్ళి ఇచ్చామనుకో నగరంపాలెంలోనో లేకపోతే ఇంకో చోట మాబోటి ఇచ్చామనుకో, ముందు వాడు ట్రాన్స్ఫర్ చేస్తారు వాడు తీసుకున్నందుకే.
ఇచ్చి చూడండి సార్. కాదు,
ఇట్లా ఉంది వ్యవహారం. మేము కేసులు పెడితే తీసుకునే పరిస్థితి ఉందా ఇవాళ? ఏంటి ఇచ్చి ఇచ్చేవాడికి ఏం దిక్కులేదు.
ఇచ్చి చూడండి అంటున్నా. పబ్లిసిటీ వస్తుందిగా మీకు.
పబ్లిసిటీ సంగతి సార్, ఇచ్చినాడు రెండు ఇచ్చానయ్యా, ఏమా రెండు ఇచ్చా. ఎక్కడా ఏ పేటది? పట్టాపురం పోలీస్ స్టేషన్లో కిరాక్ ఆర్పీ మీద సదరు కిరాక్ ఆర్పీ గారి మీద, శ్రీ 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 కిరాక్ ఆర్పీ గారి మీద, శ్రీ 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 ఆయన పేరేంటి సీమ రాజా మీద రెండు కంప్లైంట్స్ ఇచ్చా. బుష్ నా మీద కేసులు పెడుతున్నారు. నాయాల నువ్వు ఇస్తావా మా వాళ్ళ మీద కేసులు అని అక్కడ సిఐ గారి కోపం వచ్చి నా మీద కేసు పెట్టారు.
ఇప్పుడు నగరంపాలెం కేసు ఏంటి సార్?
సిఐ గారు వాళ్ళు నగరంపాలెం గారు నేను ఇచ్చింది ఇది,
నగరంపాలెంలో పెట్టింది ఓకే. నేను ఇచ్చిన నోటీస్ కేసు
పట్టాపురం
నిన్నొచ్చింది నగరంపాలెం.
ఏంటి? ఆ కేసు ఏంటి అది?
చెప్పాక ఇప్పుడు సెక్షన్లు
సెక్షన్ చెప్పారు, విషయం చెప్పలే.
సెక్షన్లు చెప్పారు సార్. ఏం దేనికి సంబంధించిన కేసు?
విషయం ఆ సెక్షన్ చదివితే కానీ తెలియదు. రాత్రి రాత్రి చీకట్లో వచ్చి ఇచ్చారు, చూసుకోలే. ఇంకా సెక్షన్ చూడాలి, సెక్షన్ చూడాలండి.
నగరంపాలెంలో మీ మీద ఏం కేసు బుక్ అయింది గతంలో?
ఇదే టూ ట్వంటీ త్రీ వన్.
సెక్షన్లు ఉన్నాయి, విషయం లేదు.